Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే గంగా బర్త్డే సెలబ్రేషన్ని బాగా చాలా బాగా సెలబ్రేషన్ చేయాలి అని అంతా అరేంజ్మెంట్ అయితే చేసేసి ఉంటారనమాట. అలా కేక్ కూడా తీసుకొచ్చేసి పెట్టేసిన తర్వాత గంగ అయితే పైనుంచి రెడీ అయ్యి తొందరగా కిందకు వచ్చేస్తుంది అనమాట. అలా గంగని చూడ్డానికి వాళ్ళ అమ్మ అయితే బయట కర్టన్ తీసేసి వాళ్ళ అమ్మ అయితే డోర్ దగ్గర నించొని చూస్తూ ఉంటుందన్నమాట. చూసేసి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట గంగా వాళ్ళమ్మ. ఇక్కడ ఏమంటే ధీరజ్ వాళ్ళ చెల్లెలు చిట్టి ఏమంటూ ఉంటుందంటే, ఈ రోజుతో ఈ ఫ్యామిలీ మెంబర్స్ అంతా అవుట్, ఉక్కిరి బిక్కిరి అవ్వనున్నారు. ఎందుకంటే ఆ కేక్లో విషం కలిపాను కాబట్టి ఈ గంగ అయితే స్మాష్ చావబోయే ముందు ఎంత అందంగా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇదే నీ last and bad time Ganga అనేసి అంటూ ఉంటుందన్నమాట చిట్టి. అలా అక్కడికి వచ్చేసి గంగ అయితే కేక్ కట్ చేస్తుందన్నమాట. కేక్ కట్ చేయగానే శకుంతల అయితే ఆ కేక్ ముక్క తీసుకొని గంగ నోట్లో ఇంకేం పెట్టబోతుంది అన్నప్పుడు రుద్రకైతే ఏదో కొద్దిగా డౌట్ వచ్చిందనమాట. అలా డౌట్ రావడంతో ఆ శకుంతలాదేవి దగ్గరికి వచ్చేసి చేతిలో ఉన్న శకుంతలాదేవి చేతిలో ఉన్న కేక్ తీసుకొని రుద్ర అయితే తినడం మొదలు పెడతాడనమాట. అంటే శకుంతలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ రుద్ర అంటేనే నచ్చదు. అలాంటిది రుద్ర వచ్చేసి శకుంతల చేతిలోన కేక్ తీసుకొని తినడం అంటే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అయినా శకుంతలాదేవి రుద్రతో మాట్లాడదు కాబట్టి అలానే చూస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకోటి ఏమంటే రుద్ర అలా కేకు చూస్తూ తింటూనే ఉంటాడనమాట. అలా తినడము ధీరజ్ మరియు చిట్టి ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారనమాట. అంటే మనము విషం కలిపేసిన విషయం ఏమైనా రుద్రకి తెలిసిపోయిందా ఏంటి అనేసి ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారనమాట. అంటే రుద్ర ఎందువల్ల కేక్ తిన్నాడో అనేది తెలియదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.